అందరూ మన సమస్యలన్నీ చెప్తూనే ఉన్నారు. అన్నింటిలోకి నేను చూసిన అతిపెద్ద సమస్య మీ రోడ్డు. ఎటు వెళ్ళినా కానీ కోల్కొండ వెళ్తాం కంటే బెజవాడ వెళ్తాం ఈజీ, ఇళ్ళపల్లి వెళ్తాం అయితే అది చెప్పనే అవసరం లేదు. లక్కీగా మన మాకన్నిటికీ వెన్నను పడేది నా నా దత్తూరు గ్రామం లాగా ఉంది. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా నీళ్లు తెప్పించాలంటే ఎంత కష్టమైన సంగతి. ఆ నీళ్లు రాగానే వాళ్ళు పడిన ఆనందం చూస్తుంటే చాలా గొప్పగా అనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ చేయాల్సింది చాలా ఉంది. అసలు మీ గ్రామం, మీ మండలం పూర్తిగా వెనకబడతానంతో భయంకరంగా ఉందండి. అంటే అది మీ వరకు వచ్చినట్లయితే ఈనాటికి అభివృద్ధి జరిగిందంటూ ఏం లేదు. గుడివాడ వరకు చూసుకుంటే టౌన్ కానీ కానీ చూసుకుంటే అన్నగారు ఆలయంలో అంతో ఎంత జరిగింది, అన్న ఎంతో కొంత తీసుకుని వచ్చారు అంతా. మీకైతే పూర్తిగా రెండు వేల తొమ్మిది నుంచి లిటరల్లీ మీకేం జరగల. అయినా కానీ ఒక వ్యక్తికి వేస్తా ఉంది మండలం మొత్తం. మనం మనం ఒకటి గుర్తుపెట్టుకోండి, మనలో విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాలని ఎలా సమస్యలు పరిష్కరించుకోవాలనేది ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మీ గ్రామం గ్రామానికి వేరువేరుగా ఉండే సమస్యలు కానీ మనస్పర్ధలు కానీ అవన్నీ తీర్చుకుంటూ పోదాం. మనం అందరం కూర్చుని వెళ్దాం. అలా దీనిలో ప్రతి అడుగులోనూ రవి గారి సలహా తీసుకుని ముందు పెట్టుకునే మనం అందరం నడుద్దాం. మనకి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు నందివాడ ప్రతిసారి తిరిగి వస్తుందంటే ఈసారి మనం ఓట్లు తెచ్చుకోవాలి. మీరు అదొకటి గమనించండి. వైసీపీ నుంచైనా ఎక్కడి నుంచైనా ఎన్ని వైసీపీకి వెళ్ళిన ఓట్లు ఆ ఓట్లు తెచ్చుకోవాలి. నాయకులు తెచ్చుకున్నామా ఓట్లు తెచ్చుకున్నామా ఎలా ఏదో ఒకటి చేయాల్సిందే. మనకి నాయకులు వచ్చి పెద్దగా చేసేదేం లేదు. దానికి ఓట్లు కనుక తెచ్చుకోగలిగితే అక్కడి నుంచి మనం ఎంత తెచ్చుకోగలం, ఎలా తెచ్చుకోగలం, ప్రతి ఊరు ప్రతి బూత్ వేరు వేరు స్ట్రాటజీస్ తోటి మనం అంతా కూర్చుని వెళ్ళాలి. సో సన్యాసరావు గారు కానీ లేదు మే సన్యాసరావు గారితో మనం కూర్చొని మనం సాధ్యమైనంత వరకు చేసుకున్నాం అన్న ప్రతి ప్రతి అడుగులోనే ఆయన సలహాలు తీసుకుని ఆయనతో పాటు నడుద్దాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నందివాడ తెలుగుదేశానికి మారిపోవాలి. దానికోసం ఏమేం కావాలని మీ ప్రతి ఒక్కరు వచ్చి మీ సలహాలు ఇవ్వండి. మనం ఎలా పనిచేద్దాం అనే దాని మీద రండి, మనం కూర్చుని దాన్ని అయ్యేటట్టుగా నేను పర్సనల్గా తీసుకుని మీ అందరినీ కూర్చుని కూర్చోబెట్టుకుని నేను నడిపిస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ మనకి నందివాడ పాజిటివ్ రావాలి. మొత్తానికి కలిపి సర్వసభ సమావేశం పదహారవ తారీఖు జరుగుతుంది. మీకు అందరికీ ఇంటిమేషన్ ఇంటిమేషన్ ఇస్తామండి. అందరూ తప్పకుండా రావాలి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ రోజు నారాయణ గారు, గొర్రె రవీంద్ర గారు కూడా వస్తూ ఉన్నారు. అందరూ తప్పకుండా అటెండ్ అవ్వండి.
గత పది సంవత్సరాల నుంచి కూడా నందివాడ మండలం ఏ ప్రోగ్రాం పెట్టినా సరే బ్రహ్మాండంగా నాకు సహకరించారు. ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే గత రెండు ఎలక్షన్స్ చూసాం, రెండు ఎలక్షన్స్ కూడా మైనస్ వచ్చింది మీ మండలం. నాకు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో చాలా బాగా బలపడింది పార్టీ. ఆ టైంలో కొన్ని మిస్టేక్స్ జరిగినాయి. అందువలన ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని నాయకత్వం ఇచ్చి అప్పు చెప్పిన తర్వాత బాగా బలపడింది. దాన్ని కంటిన్యూ చేస్తే బాగుంటుందని చెప్పి నా నా సజెషన్ ఒకటి. అలాగే మన పంచాయతీలో కూడా చాలా బాగా ఫైట్ చేశాం మనం. గతంలో ఎప్పుడు కూడా అటువంటి రిజల్ట్స్ వచ్చాయి. నాకు మీ అందరూ కూడా సహకరించి పంచాయతీలు ఎక్కడైతే పోటీ చెప్పి పెట్టామో వదిలేసి వదిలేయండి, పోటీ చేసినట్టు అందరూ కూడా కష్టపడి పనిచేశారు. అందరూ కూడా మీ అందరికీ రుణపడి ఉంటా. అదేవిధంగా నా ఆఫీస్ కూడా ఇక్కడే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఆఫీస్ పెట్టి. ఇక్కడ నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఇదే ఆఫీస్ నాది, ఇదే కంటిన్యూ అవుతుంది. ఎనీ హెల్ప్ కానీ ఏ సహకారం కావాలన్నా నేను ఉంటాను, రమేష్ ఉంటారు, అందరూ అందుబాటులో ఉంటాం. అదేవిధంగా ఈ రోజున ఒక రాక్షసుని మనం ఎదుర్కొన్నాం గుడివాడలో. దుర్మార్గుడు ఏ సొల్లు కబుర్లు చెప్పి మాయ చేసి అతను మూడుసార్లు గెలిచాడు. ఎట్టి బస్సులో ఇంకో అవకాశం ఇస్తే మనకు చాలా నష్టపోతాం. ఇప్పటికే ఇరవై సంవత్సరాలు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండి ఏ విధంగా అభివృద్ధి చేశాం మీ అందరూ తెలుసు. మీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, అదేవిధంగా భవనాలే కానీ, అలాగే మున్సిపాలిటీలో దగ్గర దగ్గర ఆరు వందల కల్వర్ట్స్ కట్టాము, రెండు వందల ముప్పై సిమెంట్ రోడ్లు వేసాము. నాకు తెలిసి ఓ తెలిసిన తర్వాత గుడివాడ అంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరగల. మీ అందరూ ఏ రోజు చూసినా సరే శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చూస్తున్నాం. మండలం కూడా చాలా కార్యక్రమాలు చేసాం మనం, మీ అందరికీ తెలుసు అది. కానీ ఈ ఐదు నాలుగున్నర సంవత్సరాల్లో ఏ విధంగా పాలన చూస్తున్నామో మీ అందరికీ తెలుసు. ఆ శని వదిలించుకోవాలంటే వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎట్టి పరిస్థితులు అవసరం మన రాష్ట్రానికి. ఇక్కడ కూడా తెలుగుదేశం జెండా ఎగరాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా సహకరించమని తెలియజేస్తూ సెలవు. Thank you very much.